మీద ఫోకస్ పెడతారా, లేకపోతే ఈ 3 సీట్లు ఇచ్చిన తర్వాత ఈయన ప్రచారం మొదలు పెడతారా?
అప్పుడున్న సమాచారం ఇప్పుడు పీఠాపురమే కదండి, గోదావరిలో ఇప్పుడు మీరు చూస్తే ఈరోజు నాగబాబు కూడా ఏదో ట్వీట్ చేశాడు, ఆ తర్వాత రఘురామరాజు తరఫున కొంతమంది హడావుడి చేస్తున్నారు.
అవును
ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే గోదావరిలో ఇంకా విషయాలు సెటిల్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఇంకా చాలానే ఉన్నట్టుంది. అందులో మొదటిది తన సీటు.
అవును
ఇందాక మనం వాళ్ళిద్దరి సీట్ల గురించి మాట్లాడాం, మరి అది పవన్ కళ్యాణ్కి ఇంకా ఎక్కువ వర్తిస్తుంది.
అవును
వాళ్ళన్నా 7 సార్లు 4 సార్లు గెలిచి పాలన చేసిన వాళ్ళు, ఈయనేమో ఇంకా బోనీ కొట్టాలి, బోనీ కొట్టాల్సిన ఆయన మరి ఈ సమయంలో ఎక్కువగానే సమయం వెచ్చించాల్సి వస్తుంది. అది అయిన తర్వాత ఈ అసంతృప్తులు ఎక్కువగా ఉన్నాయి జనసేనలో కూడా.
అవును. అందుకని నాగబాబు గారు సీరియస్ అవ్వడం కూడా.
అంత పెద్ద వార్నింగ్ నాగబాబు ట్వీట్ చేయడంలో నిన్న మనం అనుకున్నాం కదా, ఆయన ఎవరు నాదెండ్ల మనోహరు ఆయన నియోజకవర్గానికి పరిమితం అయితే Nagababu will be running the show from the centre on behalf of Pawan Kalyan.
Nagababu అవును.
కాబట్టి ఆయన నేను ఛార్జ్ తీసుకున్నానని కూడా ఒక ఇండికేషన్ ఇవ్వడం కోసం ఎవ్వరూ పార్టీ గీత దాటకూడదు, దాటితే మేము క్రమశిక్షణ చర్యలు తప్పవు అది ఇది అని చెప్తున్నారు. ఇది చెప్పిన దాంట్లో రెండు భాగాలు, ఒకటి క్రమశిక్షణ చర్యలు తప్పుతున్నారు అనే ఒక ఆందోళన ఎంతో కొంత నాయకత్వం కూడా వ్యక్తం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎవరేమన్నా ఇవి మామూలే అవి మామూలే అని కాకుండా నిజంగా అక్కడ పోతిన మహేష్ వచ్చి ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తున్నాడు, వర్మ లాంటి వాళ్ళు ఆయన శిష్యులు వాళ్ళు మాట్లాడేది వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇంకా అదనంగా పితాని సత్యనారాయణ మాజీ మంత్రి, తిరుపతి కూడా పితాని సత్యనారాయణ కూడా తన తీవ్ర అసంతృప్తి ఆయన కూడా వెలిబుచ్చాడు.
తిరుపతి కూడా పెద్ద పంచాయతీ అవుతుంది.
ఆయన మాజీ మంత్రి, ఆయన వచ్చినప్పుడు సెలబ్రేట్ చేసుకున్నారు కదా చాలా ఎక్కువ.
అవును.
ఇంకా తిరుపతిలో కిరణ్ రాయలు, తర్వాత ఇంకొక ఆయన ఎవరు వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు.
ప్రసాద్, వరప్రసాద్.
ఇంకా ఉన్నాయి ఇటు అనకాపల్లి దగ్గర లేకపోతే విశాఖలో లేవని కాదు, ఇవి ఎలా ఉంటాయి
ఇవి తీవ్ర స్థాయిలో ఉన్నాయి. ఇవి తీవ్ర స్థాయిలో ఉన్నాయి.
తీవ్ర స్థాయిలో ఉన్నాయి అంటే ఇవి ఎలా ఉంటాయంటే ఒకరిని చూసి ఒకరు దీన్ని పెరిగే అవకాశం ఉంటుంది.
తిరుపతి ఒకటి, వెస్ట్ ఒకటి.
నాగబాబు చెప్పడానికి అది కూడా ఒక రీజన్ అయినది. మీరు ఏదో వాళ్ళని మేము ఒబ్లైజ్ చేస్తున్నాం అనుకోవద్దండి, మేము సీరియస్గా తీసుకుంటాము, ఇంకెవరు ఇలా చేయకండి అని. కానీ పెద్ద స్ట్రెంగ్త్ లేదు, అంటే తక్కువ స్థానాలు రావటం, వాటిని కూడా వాళ్ళకు వీళ్ళకి ఇచ్చేయడం, వచ్చిన అభ్యర్థులు అంతా కొంతమంది వీక్గా ఉన్నారనే అభిప్రాయం రావటం, దీని అంతటితో నాయకత్వం కొంచెం డిఫెన్స్లో ఉంది. ఈ డిఫెన్స్ను కవర్ చేసుకోవడానికి ఒక తీవ్రమైన చర్యలు తీసుకుంటామని వాళ్ళు హెచ్చరిస్తున్నారు. వీళ్ళకుంటే వాళ్ళకు కూడా అది ఉంటుంది కదా, ఈ మీరు చేసింది కాక మమ్మల్ని బెదిరిస్తారా, మంచి నిజం చెప్పడమే మా తప్ప అన్న పద్ధతిలో.
అవును.
మరి ఇది ఏ రూపం తీసుకుంటుందో చూడాలి మనం.
ఆవిడ కాకినాడ ఆవిడ కూడా చాలా ఆరోపణలు చేశారు.
బట్ సీరియస్నెస్,
ఆవిడ కాకినాడ ఆవిడ కూడా చాలా ఆరోపణలు చేశారు. ఇంకా వీళ్ళ ఆరోపణల వరకు రాలేదు, అసమ్మతులే ఉన్నాయి.
ఆమె సరోజ, ఆమె మాజీ మేయర్, ఆమె కూడా చాలా ఆరోపణలు చేశారు. ఉన్నాయి ఇంకా 2-3 విషయాలు ఉన్నాయి అట్లాంటివి. ఒక 10 చోట్ల వేసుకో బ్రాడ్గా ఉన్నది 20 సీట్లు అయితే ఒక 7-8 చోట్ల ఇంత అసంతృప్తి ఉంటే ఆ పార్టీకి చాలా కష్టంగా.
అంటే వాళ్ళని లైట్గా తీసుకుంటున్నారు అనుకోవచ్చా అండి?
ఇంకా తీసుకున్నట్టు చెయ్యాలి కదా కనీసం, లోపల భయపడిన లైట్గాను పెద్ద ఏం కాదు.
పవన్ కళ్యాణ్ గారు కానీ నాగబాబు గారు కానీ?
రెండోది ఒకటైతే నిజం కదా, పార్టీలు వాళ్ళ నాయకులు వాళ్ళ విధానాల మీద నడుస్తాయి. ఎవరో ఎక్కడో సరిగినంత మాత్రాన ఆ సీట్లో తప్ప మొత్తం మారిపోతుందని కాదు కదా. అంటే ఏమీ లేని దాన్ని మోస్తున్నాము అనే ఒక ఇంప్రెషన్ ఇవ్వడానికి వీళ్ళు ఎక్కువ ట్రై చేస్తున్నారు. చంద్రబాబును మోస్తున్నారు, మావనెత్తి మీద కూడా వేస్తున్నారని వీళ్ళు చెప్పడానికి ట్రై చేస్తున్నారు. మరి నాగబాబు చెప్పిన స్పిరిట్ ఆయన ట్వీట్లో చెప్పిందే పవన్ కళ్యాణ్ కూడా సీరియస్గా చెప్పి వీళ్ళందరినీ అదుపు చేస్తారా, లేకపోతే అది పెరిగితే మళ్ళీ సర్దుబాటు కోసం ట్రై చేస్తారా అన్నది ఈ 2 రోజుల్లో తేలుతుంది.
తేలిన తర్వాత ఈయన పిఠాపురం టూర్ ఉండే ఛాన్స్ ఉంటుందంటారా? ఇంక 30th అంటే
తేదీ చెప్తున్నారు కదా, 30th 30 తారీఖు వెళ్తారంటున్నారు కదా, తేల్చుకోవాలి.
అదే ఈ 2 రోజుల్లో తేలుతున్నదంటే అంతే కదండి.
ఈ 2 రోజులు ఆ తంటాలు పడాలి. ఒకవేళ అక్కడే ఉన్నా చెప్పరు అధికారికంగా.
అవును. అంటే ప్రచారాలకి వెళ్తున్నప్పుడు ఈ తలనొప్పులు సర్వసాధారణం అంటారా పార్టీలకి, అధినేతలకి?
ప్రచారం ఒకటి, పార్టీ యంత్రాంగం ఒకటి అండి. ప్రచారం అన్నది ఓటర్లు, బయట ఉన్న వాళ్ళు, విస్తృతమైన ప్రజానీకానికి సంబంధించింది. ఇదేమో అంతర్గత వ్యవహారం కదా, పైగా
అంటే ఒక పీస్ఫుల్గా ప్రచారానికి వెళ్ళి ఏ రకంగా మాట్లాడాలి, ఏ రకంగా ఆకట్టుకోవాలి అని ఆ రకంగా వెళ్ళాల్సిన టైంలో ఈ టెన్షన్స్ తోటి వెళితే ఇబ్బంది కదా అని.
అంతే కదా. అవును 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 కరెక్ట్. అది అంటే 2-3 రకాలుగా బీజేపీ వాళ్ళు కూడా అలాగే అవ్వటము, తెలుగుదేశం కొన్ని తేలకపోవటము, మూడోది తమ వాళ్ళలోనే ఇట్లాంటివి రావటం. ఇప్పుడు నాగబాబే ఉన్నాడు, ఆయన అది అనకాపల్లి వదిలేసుకొని సీఎం రమేష్కు ఆయన ఇక్కడికి వచ్చాడు కదా. అందుకని పవన్ కళ్యాణ్ ఏదో చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దీనికి నిన్న ఆయన 10 కోట్లు కూడా పార్టీకి విరాళం ఇచ్చాడు, అదొక ప్రచారం.
అవును.
సరే, పార్టీ నేనే నడుపుతాను, ఎవరి దగ్గర తీసుకొని అన్నారు కాబట్టి ఇవి సహజంగా జరుగుతుంటాయి. కానీ దాన్ని ఎస్టాబ్లిష్ చేయదలుచుకున్నారు వాళ్ళు. అన్నదమ్ములు చేస్తుంది ఏంటంటే, మీరు పవన్కు సలహాలు, పవన్ మీద దాడులు, పవన్ మీద విమర్శలు కాదు, పవన్ కళ్యాణ్ తన తెలివితో, తన డబ్బుతో, తన శ్రమతో ఈ పార్టీని నడిపిస్తున్నాడు. కాబట్టి ఇంకొక ముక్కలో చెప్పాలంటే ఈ పార్టీ అంటే పవన్ కళ్యాణ్, పవనే పార్టీ, పార్టీయే పవన్. కాబట్టి follow Pawan, no murmuring, no questioning, అది నో ఛాలెంజింగ్.
సరే, 10 కోట్లు ఇవ్వడాన్ని ఎలా చూడాలి సార్? ఏ పార్టీ అధ్యక్షుడన్నా ఆ పార్టీకి ఫండింగ్ ఇవ్వడం అన్నది అసలు ఎప్పుడన్నా ఉందా ఎక్కడన్నా బహిరంగంగా?
అంటే 2 రకాలండి. ఇప్పుడు ప్రజలకు సహాయం చేశారు అంటే అదొక తీరు, చేయటం మంచిదే. వాళ్ళకి అన్ని డబ్బులు ఎంతమందికి ఉన్నాయి, ఎన్ని లేవని. ఇప్పుడు వాళ్ళు ఆ పార్టీలు నడపడానికి తెచ్చిపెట్టేవన్నీ ఎట్లా తెస్తున్నారు, ఏ పేరుతో ఇస్తున్నారు, అదంతా మనకు తెలియదు కదా.
అవును.
సో వాళ్ళు విస్తారంగా ఆ పార్టీలు నిలబడి ఉన్నాయంటే నా తప్పకుండా తము పెట్టడమో ఎక్కడి నుంచి తెప్పించడమో జరగకపోతే పార్టీలు నడవు కదా. అంటే పవన్ కళ్యాణ్ విషయానికి వచ్చేసరికి ఆయన షోమ్యాన్ కాబట్టి ప్రతిదీ కూడా అక్కడ ఒక షో పీస్ లాగా తయారవుతుంటుంది. రెండోది, డబ్బులు వేరే వాళ్ళ దగ్గర తీసుకోకూడదు, తీసుకుంటే వాళ్లకు నా నాయకత్వం ఈల్డ్ అప్పగించాల్సి వస్తుంది, వాళ్ళ సేవ వస్తుందన్న భయము లేదా జాగ్రత్త పవన్ కళ్యాణ్లో ముందు నుంచి ఎక్కువగా ఉంది.
అంటే ఏ నాయకుడన్నా ఈ రకంగా ఆలోచించడం కానీ ఇలా ఉండడం కానీ జరిగిందా?
ఏది ఇలాంటి పార్టీ ఇంతకుముందు ఎప్పుడు ఇలాంటి పార్టీ లేదు కదా, మీరు అది కూడా గుర్తించాలి.
ఇంతమంది? అవును, అది.
ఇప్పుడు ఆయన పార్టీ అంటే నేను, నేనంటే పార్టీ అన్నప్పుడు మరి మీరే చూసుకోవాలి కదా అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఇప్పుడు మీకంటే బలమైన వాళ్ళను, శక్తివంతమైన వాళ్ళను, వనరులు ఉన్న వాళ్ళను మీరు తీసుకొని ఒక యంత్రాంగం సమిష్టిగా చేస్తే అప్పుడు ఒక రకం. అలా చేయడం లేదు కదా మీరు. ఈ ఎన్నికలు అయిన తర్వాత దాన్ని తేల్చాల్సి వస్తుంది. 10 కోట్లు ఇవ్వడం పెద్ద విషయమే ఎవరైనా కానీ, 10 కోట్లు అనేది ఏం చిన్న మొత్తం కాదు కదా. కాబట్టి ఆయన యాక్టర్గా ఆయనకు వచ్చే డబ్బులు ఇటు మరలుస్తున్నాడు. నిజం చెప్పాలంటే యాక్టర్గా వచ్చే స్థానం కంటే పార్టీ నిలబెట్టుకొని దానివల్ల 4 స్థానాలు గెలుచుకుంటే దీన్ని దాన్ని అసలు పోల్చలేం మనం.
అవును
ఆ మాత్రం అవగాహన కూడా ఆయనకు ఉంది. యాక్టర్కు డబ్బు వస్తుంది, గ్లామర్ వస్తుంది, కానీ వేరే గ్రిప్ ఏముంటుంది?
అవును,
ఆయన తను షూటింగ్ చేసుకోవాలంటే కూడా పోలీసుల దగ్గర పర్మిషన్ తీసుకోవాలి, తను కదలాలంటే కూడా సెక్యూరిటీ వాళ్ళు అడగాలి, తన సెక్యూరిటీ తనే పెట్టుకోవాలి. ఒక్కసారి అధికారంలో ప్రభుత్వంలో భాగస్వాములు అయితే వాళ్ళ కథ వేరే ఉంటుంది కదా.
కథ వేరు.
అయితే ఇవన్నీ నా కోసం కాదు ప్రజల కోసం అని ఆయన చెప్తున్నాడు. కాబట్టి పార్టీని కూడా నేనే పోషించుకుంటాను. ఇవ్వడాన్ని అయితే ఇచ్చిందాన్ని గుర్తించాలి కదా ముందు.
అవును
అది సర్దుబాటు చేస్తుంటారండి ఇతర పార్టీల వాళ్ళు కూడా, చెయ్యరు అనేది కూడా నిజం కాదు.
సార్, మరొక విషయం.
మరి చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు అయితే టికెట్లు వాళ్ళే కొనిపెట్టి రూమ్ ఎవరైనా మీరు మిమ్మల్ని ఢిల్లీ పంపాలంటే అన్ని ఏర్పాట్లు వాళ్ళే చేస్తారు. అది ఏ ఖాతాలో రాస్తారు, ఎక్కడి నుంచి తెప్పిస్తారు అనేది వేరే విషయం.
అవును సార్, ఏంటి నర్సాపురం పంచాయతీలో మళ్ళీ ఇంకొక కొత్త ట్విస్ట్ వస్తున్నది.
యా.
ఎవరైతే నర్సాపురం అభ్యర్థి ఉన్నారో ఆ శ్రీనివాస్ వర్మ, ఆయన మీద అసమ్మతి.